ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన ఎడల కృప చూపుచూ ఉన్న కరుణా సంపన్నుడైన దేవునికి హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ దేవుని వాక్యమును ప్రేమించి దేవుని సన్నిధానంలో ప్రతిదినము ఒక నూతన విషయాన్ని నేర్చుకుంటూ ఉన్న ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ దేవుని రాకడ కొరకు మీరు నేను మనలను సిద్ధపరుస్తూ ఉన్న దేవునికి మహిమ. వాక్య వీక్షకులైన మీకు నిండు వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? దేవుని మహాకృపను బట్టి ఎన్నో విషయాలు ఈ టీవీ పరిచర్య ప్రారంభించిన 6 సంవత్సరాల నుంచి పదుల సంఖ్యలో నుంచి వందలు, వందలలో నుంచి వేల ప్రసంగాలు ప్రకటించడానికి ఒకదానితో ఒకటి సంబంధము లేకుండా నూతన విషయాలు మీతో పంచుకోవడానికి ప్రభు కృప చూపుతూ వస్తూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, విశ్వాసముతో ఈ పరిచర్య కొనసాగుతూ ఉంది. ఆయనకి ఇష్టమై ఉండి ఈ పరిచర్యను ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఈ పరిచర్యలో మీరు వీక్షకులుగా మాత్రం కాకోకుండా ప్రార్థనా సహకారముతో మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఆయన రాకడ వరకు దేవుని మాటలు ప్రకటించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ప్రభు తప్పక మిమ్మలను మీ కుటుంబములను నిండారులుగా దీవిస్తాడు. ఈ దినమున దేవుని సన్నిధానంలో మనం ధ్యానం చేయబోతున్న విషయము ఏమిటి అనగా, దేవుని ఎలా వెదకాలి? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాము అంటే, యేసు ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు, అనగా ఆయన తండ్రి రాజ్య పనిని ప్రారంభించి కొనసాగిస్తున్నప్పుడు, మొదటి దినానే ఆ ప్రభు ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఒక అద్భుతకరమైన మాట మాట్లాడాడు. చూద్దామా? రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చూద్దాం.
అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును,
అడుగుడి మీకీయబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును.
తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
చాలు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుల వారు మాట్లాడుతూ, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నాడు. ఈ వాక్యం తెలియని వాళ్ళెవరు చెప్పండి? ఎప్పుడో ఒకసారి ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు కూడా, అయా మాకు చాలా సమస్యలున్నాయి అని చెబితే దేవుణ్ణి అడగండి అని నాలాంటి సేవకులు చెబుతూ ఉండడం, ఆయన అడిగిన వారికి ఇస్తాడు అని చెప్పడం మనం వింటూ ఉంటాం. ఇక్కడ నేనెంచుకున్న సందేశంలో దేవుణ్ణి ఎలా వెదకాలి, దేవుణ్ణి ఎలా వెదకాలి? ఎందుకంటే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును అన్నాడు. ఎలా వెదకాలి దేవుణ్ణి? ఎక్కడున్నాడని వెదకాలి? ఏమని వెదకాలి? ప్రభునందు ప్రియులారా, ఒక వ్యక్తట బజార్లో నడుచుకుంటూ వెళ్తూ తను చేతికున్న ఉంగరాన్ని ఒక చోట పడేసుకున్నాడు. ఎక్కడ పడిపోయిందో అతనికి అవగాహన ఉంది. కానీ ఒక చోట లైట్ వేసి ఉంటే, లైట్ ఫోల్ ఉంటే, ఆ ఫోల్ దగ్గర వీధి లైట్ ఉంటే అక్కడ వెతుకుతూ ఉన్నాడట. ఆయనకు కావలసిన ఒక ఆయన వచ్చి, తమ్ముడు ఏంటి వెతుకుతున్నావు అన్న, మంచి ఉంగరం అన్న, ఒక 25,000 పెట్టి మా అత్తగారు పెట్టారు, అది పోయింది, వెతుకుతున్నాను అన్నాడట. అప్పుడు అయ్యో ఎంత వారి కుటుంబం ఇతనికి ఇచ్చినది జ్ఞాపకార్థంగా ఉన్నది అని ఈయన కూడా ఆ చుట్టూ వెలుతురున్నంత వరకు వెతికాడట. వెతికిన తర్వాత అతన్ని అడిగాడట, బాబు నువ్వు ఇక్కడే పోగొట్టుకున్నావా అని అన్నాడట. ఇక్కడ కాదన్నా, నేను అక్కడ పోగొట్టుకున్నాను. మరి అక్కడ పోగొట్టుకుంటే ఇక్కడ వెతుకుతున్నావు?
ఇక్కడ లైట్ ఉందని వెతుకుతున్నానన్నాడట. ఇక్కడ వెలుతురుందని వెతుకుతున్నానన్నాడట. ఆయన అన్నాడట, మూర్ఖుడా, లైట్ కాదురా ముఖ్యం, నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో అక్కడ వెతకడం ముఖ్యం. నీతో పాటు నా సమయాన్ని వృధా చేసావు. దేవుని బిడలారా, మన ఆత్మీయ జీవితంలో కూడా చాలా మనం పోగొట్టుకుంటూ ఉంటాం. పోగొట్టుకున్న చోటనే వెదకాలి. ఇక్కడ పోగొట్టుకొని ఎక్కడో వెదకూడదు, పోగొట్టుకున్న చోటనే. అందుకే ప్రభు ప్రసంగిస్తూ అన్నాడు, వెదకుడి మీకు దొరుకును అన్నాడు. ఎలా వెదకాలి దేవుణ్ణి? ఎలా వెదకాలి దేవుని జ్ఞానాన్ని? ఎలా వెదకాలి దేవుని యొక్క గొప్పతనాన్ని? ఎలా వెదికితే మనం ఆయన్ను పొందుకోగలం, ఆయనను కనుక్కోగలం? చూద్దాం ఆ వాక్య భాగంలోనికి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. 4:29.
అయితే అక్కడ నుండి
అయితే అక్కడ నుండి
నీ దేవుడనైన యెహోవాను మీరు వెదకిన ఎడల
నీ దేవుడనైన యెహోవాను మీరు వెదకిన ఎడల
నీ పూర్ణ హృదయముతోనూ
మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
నీ పూర్ణ ఆత్మతోనూ వెదుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
మొదటిది, దేవుణ్ణి ఎలా వెదకాలి అంటే ప్రభునందు ప్రియులారా, ఎలా వెదికితే ఆయన దొరుకుతాడు అని అంటే పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను వెదకాలి. అంటే మన భాషలో చెప్తాను, హృదయపూర్వకముగా, మనపూర్వకముగా. ఏమండి, ఈ పదాలు అప్పుడప్పుడు మీరు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటాయి. రేయ్, మా కోసం చదవద్దురా, పిల్లల్ని అంటాం కదండి, మా కోసం చదవద్దు, నీ కోసం చదువురా హృదయపూర్వకంగా. మా దగ్గర ఎందుకు నటిస్తావు పుస్తకం పట్టుకున్నట్లు? మా దగ్గర చదువుతున్నట్టు నటిస్తావెందుకు? నువ్వు హృదయపూర్వకంగా చదివితే నీ బ్రతుకు బాగుపడుతుంది అంటాం. అవునా? ఉద్యోగములో, వ్యాపారములో, విద్యలో, భవిష్యత్తులో హృదయపూర్వకంగా చేస్తాం. నటన సరిపోదు, నటన కరెక్ట్ కాదు. ఇప్పుడు దేవుణ్ణి వెదకాలి అని అంటే సేవకుడు చెప్పాడు కాబట్టి ఆ దేవా నీకు స్తోత్రం, నా ప్రతి అవసరత ఇది, అక్కర ఇది, సహాయం చేయి అని వెదకడం కాదు. అక్కడ ఆయన అన్నాడండి చాలా చక్కటి మాట. ఇశ్రాయేలులతో మాట్లాడుతూ చాలా అమూల్యమైన విషయాలు చెబుతూ, నీవు నీ దేవుడైన యెహోవాను మీరు వెదకేటప్పుడు ఎలాగ వెతకాలి అంటే పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో వెదకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
దేవునిందు ప్రియమైన వార్లారా, నా విశ్వాస సేవా జీవితములో దేవుణ్ణి నేను వెదకేటప్పుడు మా అమ్మ కోసమో మా నాన్న కోసమో వెతకల. ఒక వాక్య సందేశాలను అందించాలి అనుకున్నప్పుడు నేను హృదయపూర్వకంగా వెతుకుతానండి, మనస్ఫూర్తిగా వెతుకుతాను. దేవా, నేను అందించే మాటలు కూడా ఇక్కడ నిలబడి ఒక అర్ధగంట గడిచిపోతే చాలు అని సోదె చెప్పనండి. నా జీవితంలో సోదె వల్ల ఉపయోగం లేదని నేను ఎప్పుడో గ్రహించాను. అప్పుడప్పుడు ఇంటి ముందు చిలకన పట్టుకోనో లేదా గంపలో ఒక టింగ్ టింగ్ అనుకుంటానో, సోది చెప్తానమ్మా అంటే సోదే అనేది అబద్ధం అని అర్థం. నేను సోదే చెప్తా, ఎవరైనా మనం మాట్లాడుతుంటే రై ఏంట్రా నీ సోదే వాగుతూ ఉంటే, వ్యర్థంగా మాట్లాడుతూ ఉంటే, అబద్ధాలు చెబుతూ ఉంటే ఏంట్రా నీ సోదే అంటాం. కానీ ఇప్పుడు ఈమె ఇంటి ముందర సోది చెప్తానమ్మా అని వెళ్తే చాపేసి కూర్చోబెడుతున్నాం, అబద్ధం మాకు కావాలి, వ్యర్థమైన మాటలు మాకు కావాలి, సోది చెప్పు అని. ప్రియులారా, దేవుని వాక్యము సోదే కాదు, బ్రతుకును మార్చేది. అందుకే నేను వెతికాను, ప్రభువా నీ పరలోకపు సంగతులు నా ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైనవి. నాకు నువ్వు ప్రత్యక్షమై నీ విలువైన మాటల ద్వారా నన్ను రక్షించి ఇతరుల రక్షణ కొరకు పాటుపడే సేవకుడుగా నేనుండునట్లు కృపచూపు అని వెదికాను. ఆయన నాకు దొరికాడు. అందుకే మీకు కూడా జ్ఞాపకం చేస్తున్నాను, హృదయపూర్వకముగా వెతకండి. ఆ ప్రభు యొక్క ప్రసన్నత, గొప్పతనాన్ని మీరు కనుక్కోగలుగుతారు. రెండవది ఎలాగ వెతకాలో చూద్దామా? యోబు గ్రంథం 8వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 8వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తున్నాం.
నీవు జాగ్రత్తగా
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
దేవుని వెదకిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు నీ శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
దేవుని యందు ప్రియులారా, ఎలాగ వెతకాలట? జాగ్రత్తగా వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. పదే పదే మాట అంటున్నాను. మీకు బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 15వ అధ్యాయం తర్వాత మీరు చదువుకోనండి. మొదటి వచనం నుంచి ఒక 10 వచనాలు చాలు.
అక్కడ పోగొట్టుకున్న వ్యక్తులు వెతికిన కొన్ని సంగతులు మనకు కనిపిస్తాయి. ఒక స్త్రీకి 10 వెండి నాణెములు ఉన్నాయి. ఒకటి ఆమె పోగొట్టుకుంది. వెంటనే ఆమె దీపము వెలిగించి, బాగా చూడండి, దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికినంత వరకు జాగ్రత్తగా వెదికింది. అది దొరకగానే తన ఇరుగు పొరుగు వారందరినీ పిలిచింది. నేను పోగొట్టుకున్న నాణెము నాకు దొరికింది, మీరు నాతో కూడా సంతోషించుడి అని అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, నీ ఆత్మీయ జీవితం ఒకప్పుడు ఎలాగుండింది? నువ్వు చక్కగా పాట పాడేవాడివేమో, వాక్యము ధ్యానం చేసేవాడివేమో, సంఘ పరిచర్యలో వాడబడేవాడివేమో, విశ్వాస జీవితంలో బహుబలమైన సాధనముగా ఉన్నావేమో, తప్పిపోయావు ఎక్కడో. ఇప్పుడు నువ్వు దీపం వెలిగించు, దీపము వెలిగించు. జాగ్రత్తగా నువ్వు ఎక్కడ తప్పిపోయావో తెలియాలంటే దీపము వెలిగించాలి. ఏం దీపాలు వెలిగించడం అన్నా? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేటప్పుడు క్యాండిల్ వెలిగిస్తాం, ఇంట్లోకి రాగానే లైట్ వేస్తాం, ఇంకేం దీపాలు వెలిగించాలి? బైబిల్ గ్రంథం సెలవిచ్చింది, నీ వాక్యము నా పాదములకు దీపము అన్నాడు 119వ కీర్తనలో. వాక్యపు వెలుగులోనికి రా. ఏ వాక్యము నిన్ను గద్దిస్తుంటే తప్పిపోయావు నువ్వు, వాక్యము నిన్ను హెచ్చరిస్తుంటే ఎక్కడ జారిపోయావు, ఎక్కడ విశ్వాస జీవితంలో పడిపోయావో తిరిగి వాక్యపు వెలుగులోనికి రా. ఆ వెలుగులో నిన్ను నీవు సరిచేసుకో. ఈ పులివెందుల ప్రాంతంలో నేను ప్రారంభ దినాల్లో, అంటే 98, 99, 2000 సంవత్సరం విశ్వాసం నుంచి సేవలోకి వచ్చిన సంవత్సరం 2000వ సంవత్సరం. ఆ ముందు ఒక విశ్వాసిగా ఉంటూ చక్కగా పాటలు పాడేవాడిని నేను. నాతో పాటి అన్నలు పెద్దవాళ్ళు సంఘంలో వాడబడుతుంటే వాళ్ళు వెంట ప్రార్థనకు నేను వెళ్తూ, అన్న అన్న ఒక పాట పాడతానన్నా నేను కూడా అని అడుక్కునేవాడిని. సరే మేము పాడినాకు చూద్దాంలే అని ఎవరు లేనప్పుడు ఈ మాట అంటున్నారు చూడండి. అందరూ గుంపు ఉన్నప్పుడు వాళ్ళే పాడతారు, ఎవరికి ఎవరు మైకు. ఎవరు రానప్పుడు నువ్వు నిన్న పాట పాడుతున్నావు కదా ఇప్పుడు పాడంటాడు. మేము జనాలను చూసేవాళ్ళం కాదు, అబ్బా మైకులో పాట పాడుతున్నాం చాలని పాడేవాళ్ళం. అలాగ పాటలు పాడాం, ఇంటింటికి తిరిగి ట్రాక్స్ ఇచ్చాం, అంటే కరపత్రికలు ఇచ్చాం. ఇంటింటికి వెళ్ళి ఈ అన్నలు సువార్త ప్రకటిస్తారు అని మేము ఇంటింటికి వెళ్ళి మంచి దైవజనుడమ్మా వాక్యం ప్రకటిస్తాడు రండి అని ఆహ్వానించేవాళ్ళం.
కాలక్రమేణా దేవుని పిలుపు అందుకొని సేవలోకి వచ్చిన తర్వాత సేవలో మేము కొనసాగుతూ ఉన్నాం. ఆ రోజు మమ్మల్ని సేవకని పల్లెలకు పట్టణాలకు పిలుచుకు వెళ్ళిన అన్నలు లేదా పెద్దలు ఈ రోజు కూడా భూమి మీద ఇంకా ఉన్నారు. ఎప్పుడైనా వారి దగ్గరికి వెళ్ళి ఏదైనా సందర్భానుసారంగా మాట్లాడితే వాళ్ళు ఏమంటారో తెలుసా అండి? ఒకప్పుడు మేము కూడా చేశాం, పోనీ ఇప్పుడు కాళ్ళు చేతులు పడిపోలా, నడవలేని స్థితిలో ఏమీ లేరు, ఇప్పుడు కూడా పనులకు వెళ్తా ఉన్నారు, పనులు చేసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు చేశారులే, ఇప్పుడు ఎందుకు చేయట్లే మీరు? ఒకప్పుడు చేశామబ్బా. ఒకప్పుడు కాదు, ఒకప్పుడు కాదు. వాక్యపు వెలుగులో జీవిత అంతము వరకు వెతుకుతూ నడవాలి. అందుకే నేను అంటాను, మీరు ఎక్కడ పడిపోయారో ఆ అన్నలు ఎందుకు అలాగ ఆగిపోయారో తెలుసా అండి? వారి పిల్లల ప్రవర్తన సరిగా లేక, లేదా జీవన వ్యాపారములో చిక్కుకొని మాకెందుకు ఇప్పుడు, ఒకప్పుడు చేశాం. నో, నేను అంటానండి ఎప్పుడు ఒకప్పుడు అనేది అది ఏమాత్రం ఉపయోగకరమైంది కాదు. పౌలు భక్తుడు అంటాడు, జీవిత అంతము వరకు. ఇక కీర్తనాకారుడు అన్నాడు, ఈ దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయనను మనం నడిపిస్తూ ఉన్నాడు. అందుకే మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వెతికితే సర్వశక్తుడగు దేవుడు నీ మీద దృష్టి నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేయువాడు, వర్ధిల్ల చేయువాడు. దేవుని ఎలాగ వెతకాలట? పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో. రెండవది, జాగ్రత్తగా వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. మూడవది ఎలాగ వెతకాలో చూద్దామా? కీర్తనల గ్రంథము 53వ కీర్తన, 53వ కీర్తన రెండో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. రెండో వచనాన్ని మనం చూద్దాం.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని
దేవుడు ఆకాశము నుండి చూచి
దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను.
చాలు. దేవుని ప్రియులారా, ఎలాగ వెతకాలటండి? వివేకము కలిగి, వివేకము కలిగి. ఈరోజు దేవుని వివేకము కలిగి వెదికేవారు ఉండడం లేదు. యేసు ప్రభుల వారు అలనాడు తన సేవకులను లోకంలోనికి పంపుతూ ఒక మాట అన్నాడు, మీరు పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులునై ఉండుడి అన్నాడు.
పావురములో చేదు లేదు, పాములో వివేకముంది. ఇది వరకు నేను ఒకసారి చెప్పానండి. ఒకరోజు మేము సువార్త నిమిత్తమై ఒక పల్లెకు వెళ్ళాం. అది దాదాపు ఒక 120 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పల్లెలో సువార్త సభలో నేను ప్రకటించడానికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మరుసటి రోజు ఉదయాన మరొక చోట వాక్యం చెప్పాలి. సో నేను ఆ పల్లెకు వెళ్ళి ఆ వాక్య ప్రకటన అయ్యేసరికి అక్కడ 10:30 11 అవుతుంది. తిరిగి నేను రావడానికి వీల్లేదు, కాబట్టి అక్కడే ఉండాలి. ఉదయకాలం బస్సు పట్టుకొని నేను వచ్చినా నేను మా గ్రామానికి వచ్చేసరికి 11, 12 అవుతుంది. కానీ నేను 10:30కే ఒక ప్రార్థనకు వెళ్ళాలి. అందుకే ఒక కారు బాడుకు తీసుకొని వెళ్ళాను, ఒక డ్రైవర్ని తీసుకొని. డ్రైవరు మేము వెళ్ళాం, వాక్యము ప్రకటించాను. నేను, మా అబ్బాయి కూడా నా వెంట వచ్చాడు. చక్కగా వాక్యం ప్రకటించాం. ఆ ఊరి వాళ్ళు మాకు మంచి భోజనం పెట్టారు. 11:30కు రిటర్న్ జర్నీ వస్తూ ఉన్నాం పులివెందులకు. వచ్చేటప్పుడు రోడ్డు మీద కారు వేగంగా వస్తూ ఉన్నాం. నా వెనుకున్న మా బాబు నిద్రపోయాడు, నేను నిద్రపోలేదు. ఆ డ్రైవర్ నిద్రపోతాడేమో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. మా లైట్, కార్ లైట్ దూరంగా ఫోకసింగ్ పడుతూ ఉంది. దూరంగా పడుతున్నప్పుడు ఒక పాము రోడ్డు దాటుతూ ఉంది. ఒక పాము రోడ్డు దాటుతూ ఉంది. నేను దూరం నుంచి చూసి అన్న పాము అన్నాను. డ్రైవరు వెంటనే కొంచెం స్లో అయ్యాడు వెహికల్. మేమొచ్చే స్పీడ్ ప్రకారంగా అయితే పాము మా టైర్ కింద పడుతుంది. ఇప్పుడు పాము వివేకం చూశారండి. ఎప్పుడైతే ఆ లైటింగ్ మా కారు సమీపంగా వస్తుందో పాము వెళ్తూ ఉంది, మధ్య మధ్యలో పడగ విప్పుతూ వెళ్తూ ఉంది. అంటే అది రిక్వెస్ట్ చేస్తుంది, ఆగండి నేను దాటుకుంటాను, ఆగండి నేను దాటుకుంటాను. వెళ్తుంది కొంచెం అలాగంటుంది, వెళ్తుంది. ఇంకా కారు దగ్గర రాలా. ఒక 150-200 అడుగులు దూరం ఉన్నాం మేము. కానీ అది కొన్ని నిమిషాలు అలాగ ముందుకు వెళ్ళడం అలాగంటూ వెళ్తుంది. ఆపే అన్నాము, స్లోగా వచ్చాం మేము. రోడ్డు దాటిన తర్వాత ఇక పడగ విప్పలాది, వెళ్ళిపోతుంది వేగంగా. దాని వివేకం ఏంటంటే ఆపద వస్తుంటే తప్పించుకుంటుంది, అది శరణు వేడుతుంది. దయచేసి మీరు కొంత ఆగండి, నేను వెళ్తాను.
ఈరోజు చాలా మందికి వివేకం లేదు. సువార్త ప్రకటనకు వెళ్తుంటే వివేకం ఉండట్లా. వెళ్ళిపోయి ఏదో సమస్యలు సృష్టించుకోవడం, సమస్యలు తెచ్చుకోవడం అధికమైపోయింది. అంత మాత్రమే కాదు, వివేకము కలిగి దేవుని వెదకడంలా. చస్తే చస్తామండి, పోతే పోతామండి, ఇలాంటి మాటలు ఎక్కువైపోయాయి. ప్రభునందు ప్రియులారా, వివేకము ఏంటో తెలుసా? ఒక మాట చూపిస్తాను చూడండి. యోబు గ్రంథం చాలా చక్కటి మాట. వివేకం అంటే ఏంటో 28వ అధ్యాయము, 28వ అధ్యాయం యోబు గ్రంథం 28:28 వచనాన్ని చూస్తున్నాం. 28వ వచనం.
మరియు యెహోవా యందలి భయభక్తులే
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వమును విడుచుటయే వివేకమని ఆయన నరులకు.
జ్ఞానమునియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
అది వివేకం. వివేకం అంటే చెడును విడిచిపెట్టడం. భార్య ఉండగా అక్రమ జీవితం ఏంటి? ఉద్యోగంలో ధనముతో సంతృప్తి. ఎందరికో రోజుకు 500 కూడా దినకూలి దొరకని వాళ్ళుగా ఉంటే రోజుకు 2000 3000 నీకు జీతముగా డబ్బులు పడుతుంటే ఇంకా లంచమేంటి, పాపమేంటి? వివేకం అంటే దుష్టత్వాన్ని విడిచిపెట్టడం ప్రియులారా. అందుకే దేవుని ఎలాగ వెతకాలి అంటే పూర్ణ హృదయముతో వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి, వివేకము కలిగి వెతకాలి, వివేకంగా. అందుకే ప్రభు అనింది, పాముల వలె వివేకంగా ఉండండి. నేను చాలా పల్లెలకు వెళ్ళినప్పుడు చూసేవానండి, ఒక గోడల రంధ్రంలో పాము ఉంటుంది, అది బయటకు వస్తుంటుంది, మనుష్య సంచారం అక్కడ తిరగ టక్కన లోపలికి వెళ్ళిపోతుంది, తల లోపల పెడుతుంది. పాముకే వివేకం ఉంటే, ఆపదను తప్పించుకునే గుణం ఉంటే, తెలిసి తెలిసి దుష్టుని చేతిలో పడి ఎందుకు జీవితాన్ని పాడు చేసుకుంటావు? వివేకం అంటే దుష్టత్వమును విడిచిపెట్టుటాని యోబు 28:28లో మనం చూస్తున్నాం. దేవునందు ప్రియులారా, వివేకముతో దేవుని వెతకాలి. ఇంకో మాట చూద్దామా? రండి, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 1వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఎలాగ దేవుని వెతకాలో అక్కడ ఒక మాట రాయబడింది.
నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా,
నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా, నా మాట వినుడి చాలు.
నా మాట వినుడి.
ఎలాగ దేవుని వెతకాలట? నీతిని అనుసరించుచు, నీతిని అనుసరించుచు వెతకాలంట. ఈరోజు నీతి మాలిన జీవితం జీవిస్తూ దేవుని మందిరంలో గడుపుతున్నారు. కానీ దేవుని సన్నిధానానికి వచ్చేవారు నీతిని అనుసరించాలి.
నీతిని అనుసరించాలి. దేవునిందు ప్రియమైన వార్లారా, నీతిలో చాలా రకాలున్నాయి. స్వనీతి ఉంది, దుర్నీతి ఉంది, అవినీతి ఉంది, నిజమైన నీతి ఉంది. నా ప్రభువు నీతి సూర్యుడు అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. అందుకే ఆయన నామములో రక్షించబడేవారు నీతిమంతులుగా తీర్చబడతారు. అందుకే అన్నాడు, నీతిని అనుసరిస్తూ వెతకాలట. కావున ప్రభునందు నాకు ప్రియమైన వాళ్ళారా, ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు అన్నాడు మత్తయి సువార్త 7:7లో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును. ఎలాగ వెతకాలి ప్రభువును? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. నాణెము పోగొట్టుకున్న స్త్రీ వలె వివేకము కలిగి వెతకాలి, దుష్టత్వాన్ని విడిచి నీతిని అనుసరించి వెతకాలి. ఐదవదిగా న్యాయ విధులను అనుసరించి వెతకాలి. అలాగ వెదికితే ఆ ప్రభువు నీకు దొరుకుతాడు. ఆయన నీకు దొరికినప్పుడు నీ జీవితము దీవెనకరంగా ఉంటుంది. ప్రభువుతో యుగయుగాలు ఉండడానికి ఉపయోగకరంగా ఉంది. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేసి, మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఎన్నో పర్యాయములు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును అని అలనాడు మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాటను మేము విన్నాం. కానీ మిమ్మల్ని ఎలాగ వెతకాలో మాకు తెలియకపోతే ఈరోజు తెలియచేయడానికి మీ లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలతో మాతో మీరు మాట్లాడారు. తండ్రి, వాక్యమున్న మా ప్రియులను ప్రకటించిన ఈ దీన సేవకుని వెదకుట ఎలాగో తెలిసినప్పుడు ఆ రీతిగా వెదకి మిమ్మల్ని మేము ఎలాగైనా కనుగొనడానికి, మీ అడుగుజాడలలో నడుస్తూ మీ నిత్యత్వాన్ని చేరడానికి కృపనివ్వండి నాయనా. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా మా ప్రియుల జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి. ఈ వాక్యాన్ని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మీరు ఫలింపచేయండి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకొనుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి.
ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.